అన్నయ్య హాయ్ చెప్పు, యూట్యూబ్లో పెట్ట నీకు.
అరే వద్దురా,
వద్దు వద్దురా సోదరా, అరే పెళ్ళంటే నూరెళ్ళమంటారా.
ఇలానే అంటాడు కానీ మనం తీద్దాం. అన్ననైతే కుక్కర్, కుక్కర్ అంటే మీన్స్ షెఫ్. నువ్వేం చేస్తావు చెప్పు.
నేనేం చెప్పను.
ఇది కిచెన్. ఎంత ఇగో పప్పు అయితే పెట్టిండు పొయ్యి మీద. సుయన్ one two three go action, rolling camera action. అదే నా బ్యాగ్, బట్టలాడ. హాయ్ బోల్, హాయ్ హాయ్. क्या करते हैं तू डेली? मोबाइल देखते हैं। చలో బాయ్. ఓకే, ఇది మా రూమ్, ఇలా ఉంటుంది. హీరో ఎప్పుడు అద్దంలో చూసుకుంటూనే ఉంటాడు. ఇదిగో ఇదొక రూము. ఇవన్నీ బట్టలు ఆరేసిండు ఇంతమందికి, ఇవన్నీ వండుకున్నాడు ఒక్కడే. ఇవన్నీ ఒక్కని పదిహేను రోజుల బట్టలు ఒక్కరోజే వండుకున్నాడు. ఇదొక రూమ్, దీనికి అటాచ్ బాత్రూమ్. అదొక రూమ్. వాళ్ళు సింక్, సెల్ఫులు, అది పూజ గది. అన్ననైతే వాడుకున్నాడు. అన్న హాయ్ చెప్పి యూట్యూబ్ యూట్యూబ్. ఇది అన్న వాళ్ళ రూమ్. ఇది అటాచ్ బాత్రూమ్.
యూట్యూబ్ పెడుతున్నావా? లింక్ పంపుతాను.
ఇంట్లో ఫ్యాన్ ఉండదు, ఈడొక్కకాన్నే ఫ్యాన్ ఉంటుంది. మేమందరం ఇక్కడనే వంటాం. ఇక మన అంటే ఇక అందరూ ఇప్పుడైతే మార్నింగ్ క్లాస్ ఉన్నోళ్ళు మార్నింగ్ అయితే వేళ్ళు. ఫైనల్లీ మనమైతే ఇక్కడనైతే నన్ను చూడరా, నేను ఎట్లున్నా చూపిస్తా. ఉన్నా ఇంతమందికే స్నానం చేసిన. ఇది మిర్రర్. లైట్ కాడికి వెళ్ళి వచ్చేసిన బయటికి. తెల్లగా కొడుతున్నావు, మంచిగా కొడుతుంది నాది నాకే. ఓకే ఓకే చలో, వీడియో అందరికి నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే కంపల్సరీ చేయాలి. Tata, bye bye, see you next video. Hyderabad గురించి ఏమేమి కావాలో కింద కామెంట్ చేయాలి. ఆడికాడికి అయితే పోయి మేమైతే వీడియోలు తీసి మీకు చూపిస్తాం. బాయ్ ఫ్రెండ్స్, ఓకేనా? బాయ్.